బుచ్చిరెడ్డిపాలెం నగర పట్టణంలో జాతిపిత మహాత్మాగాంధీ వర్ధంతి వేడుకలు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వాసవి క్లబ్ సభ్యులు గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వాసవి క్లబ్ సభ్యులు ఇనుగూరి బాలయ్య మాట్లాడారు. బ్రిటిష్ ప్రభుత్వంలో భారతీయులు బానిసలుగా ఉన్నారని గుర్తు చేశారు. అటువంటి సమయంలో అహింస అనే ఆయుధంతో పోరాడి భారతదేశానికి పూర్తి స్వాతంత్ర్యాన్ని తీసుకొచ్చిన మహనీయుడు జాతిపిత మహాత్మా గాంధీ అని కొనియాడారు. నేటి యువతరం మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకుని ముందుకు నడవాలన్నారు. అయితే నేడు ఆయన వర్ధంతి నాడు స్మరించుకునేవారు కూడా కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలను కొనసాగించే విధంగా కృషి చేయాలని కోరారు. Vasavi club president Gadamsetti Srinivasulu, secretary Malepeta Ravikumar, Vachu Subbarao, Govindaiah, Mahalakshmamma గుడి దేవస్థానం ప్రెసిడెంట్ బండారు వేణు, నారాయణ, గోవర్ధన్, సుమన్, తరుణ్, విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ జాతిపిత మహాత్మా గాంధీ.
సోదరులారా, ఈరోజు గాంధీ మహాత్ముని వర్ధంతి సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం టౌన్ వాసవి క్లబ్ వారి ఆధ్వర్యాన పూలమాల వేసి సంతాపం తెలపడమైంది. మహాత్మా గాంధీ చరిత్ర అందరికీ తెలిసిందే, కానీ ఒక్కసారి మీకు అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను. మనకు ఆంగ్లేయులు, మొఘలాయులు దరిదాపు మన భారతదేశాన్ని నాలుగైదు వందల సంవత్సరాలు పరిపాలన చేశారు. ఆ పరిపాలనలో మన పూర్వీకులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడి వాళ్ళు వాళ్ళను పరాయి పాలకులు బానిసలుగా చూశారు. ఈ బానిసత్వం పోవాలా అన్న సదుద్దేశంతో ఈ మహాత్మా గాంధీ ఆలోచనలు ఆలోచన చేసి ఒరే, మన దేశాన్ని మనమే ప- పరిపాలన చేసుకోవాలా అన్న ఉద్దేశంతో ఆయన భారతదేశంలో అన్ని ప్రాంతాలు పర్యటించి అందరినీ కలుపుకొని ఈ మనకి ఈ స్వతంత్రాన్ని ఒక్క అహింస పద్ధతిలో, ఎక్కడా కూడా ఎన్నో యుద్ధాలు జరిగి ఎంతో వేల మంది చనిపోతారు. కానీ మహాత్మా గాంధీ అహింసే పరమో ధర్మము అన్నట్టుగా ఒక్క నెత్తురు బొట్టు కూడా చిందించకుండా మన భారతదేశానికి సంపూర్ణ మనకు స్వాతంత్రం చేసుకుని పెట్టారు. కాబట్టి స్వాతంత్రం వచ్చింది మొదలుకొని మనకు ఈనాడు డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది.